కావలి ఒడ్డుపాళెం చెందిన 150 మంది కార్యకర్తలు వైసీపీలో చేరారు. వారందరికీ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి వైసీపీ కండవాలు కప్పి వారికి సభ్యత్వం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సంక్షేమ పథకాలపై అనేక మంది ఆకర్షితులవుతున్నారని, ఈ మేరకు వీరందరికీ పార్టీ హక్కును చేర్చుకుంటుందని ఆయన తెలిపారు.
చప్పట్లు కొట్టాల. ఈరోజు ప్రసాద్ గారు రావాలి. మీరు తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు తర్వాత తన్నీరు మురళి కూడా రెడీగా ఉన్నాయా? చాలా సంతోషం. అలాగే తన్నీరు మురళి గారు రెడీగా ఉన్నారు. తన్నీరు మహేష్, బండారు రాజేష్, తెలుగుదేశం పార్టీ నుండి తన్నీరు చందు గారు, తోకల రామకృష్ణ గారు.
ఏ విధంగా పేద ప్రజలకి ఏదైతే మాట ఇచ్చాడో, ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ప్రతి ఒక్క పథకాన్ని కూడా 99% నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఏమైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మేము దగ్గర తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు ఎక్కడ చూసినా కూడా జగనన్న ప్రపంచం, జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలా, అప్పుడే మా పేదల యొక్క కష్టాలు జగనన్న మాత్రమే తీరుస్తాడు, మా ఆర్థిక పరిస్థితి బాగుపడుద్ది, మా పిల్లలు బాగా చదువుకుంటారు, రైతాంగం ఈరోజు మా పాడి పంటలతో మేము సుఖంగా ఉంటాం అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్పడమే కాకుండా అవ్వాతాతకైతే ఈరోజు ఎంతో సంతోషంగా 1వ తారీఖు వచ్చిందంటే వాలంటీర్స్ మా ఇళ్ళకి తలుపు తట్టి 5 గంటలకే మాకు పెన్షన్ ఇచ్చే విధంగా జగనన్న చేయడం నిజంగా మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని ఈరోజు చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ప్రతి ఒక్క వార్డులో కావచ్చు, ప్రతి ఒక్క పంచాయతీలో కావచ్చు, ప్రతి ఒక్క గ్రామంలో కావచ్చు, ప్రతి ఒక్క ఇంటికి కూడా జగనన్న ఆశయం మేరకు ప్రజల వద్దకే మేమంతా పోవటం, నాతో పాటు మా నాయకులు, మా కార్యకర్తలు, మా వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, గృహ సారథులు, అదేవిధంగా ఆ వార్డులో కావచ్చు, ఆ గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ కూడా అడుగులో అడుగు వేసి ప్రతి ఒక్క ఇంటికి కూడా నాతో పాటు నడవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా చిరునవ్వుతోటి మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు ఏ విధంగా ఆ రోజు హారతి ఇచ్చారో, ఆశీర్వదించారో చూస్తే నిజంగా చాలా సంతోషం వేస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జగనన్న చేసిన పథకాల ద్వారా ప్రతి ఒక్క పేదవాడు కూడా లబ్ధి వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే ఒక్క ఈ సచివాలయ పరిధిలోనే దాదాపు 20 కోట్ల పైసలకు అక్క చెల్లెమ్మలకి బెనిఫిట్ చేయడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాను.